Hello, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేనైతే వంజరం చేపల పులుసు అయితే చేస్తున్నాను. ఈ చేపలంటే మా పిల్లలకి చాలా ఇష్టం. దీనిలో ముళ్ళు ఒకటే ఉంటుంది కాబట్టి తినడానికి ఈజీగా ఉంటుంది. అందుకని మా పిల్లలైతే తినడానికి ఇష్టపడతారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వంజరం చేప పులుసు కంటే ఇగురైతే ఇంకా బాగుంటుంది. కాకపోతే మా ఆయన పులుసు పెట్టమన్నారని చెప్పేసి నేనైతే ఈ వంజరం చేప పులుసు అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇగురైనా సరే రెండు టేస్ట్ బాగుంటాయి. ఏది చేసుకున్నా బాగుంటుంది కాబట్టి చేపల పులుసు అయితే చేశాను. ఈ vanjaram chepala pulusu ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని పోపులు వేసుకోవాలి. అవి వేగిన తరువాత దాంట్లో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని బాగా వేయించుకోవాలి. నేనైతే దీనికోసం రెండు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఈ ఆనియన్స్ గోధుమ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. ఆ తరువాత నాలుగు టమాటోస్ అయితే తీసుకోవాలి. మీడియం సైజు టమాటోలు నేనైతే నాలుగు తీసుకున్నాను. ఇవి ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఇవంతా బాగా కలిపి వేయించుకోవాలి. అందులో కాస్త పసుపు వేసుకొని కలుపుకోవాలి. దీనిలో కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ టమాటా ముక్కలు కొంచెం త్వరగా మెత్తబడతాయి. అలాగే అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కలుపుతూ ఉంటే అడుగు పట్టకుండా ఉంటుంది. ఇది బాగా కలుపుకొని వేయించుకొని అందులో కాస్త వాటర్ వేసుకోవాలి. దీనిలో తగినంత కారం, ఫిష్ మసాలా వేసుకొని కలుపుకోవాలి. దీనిలో మనం ముందుగా కడిగేసి పెట్టుకున్న వంజరం చేపలు ఒక్కొక్కటిగా వేసుకొని పెట్టుకోవాలి. అలాగే దీనిపైన మూత పెట్టుకొని కాసేపు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అలాగే ఈ చేప ముక్కలన్నింటినీ ఒక్కొక్క ముక్క రెండో వైపు తిప్పి నెమ్మదిగా తిప్పుతూ కలుపుకోవాలి. ఇది ముక్క అంతటికి ఉప్పు కారం అంతా పట్టేటట్లుగా కలుపుకోవాలి. అలాగే మొత్తం అన్నీ కూడా రెండో వైపు తిప్పుకొని పెట్టుకోవాలి. దీనిని లో ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
నేనైతే ఈ చేపలు అసలు తినేదాన్నే కాదు, అసలు ఇదే చేప కాదు ఏ చేపలు కూడా తినేదాన్ని కాదనమాట. ఎందుకంటే నేను ఎక్కువగా చికెన్ చికెన్ అయినా ఒక టూ త్రీ పీసెస్ అలా తీసుకునేదాన్ని. అది ఓన్లీ బుధవారం మాత్రమే నేను తింటాను నాన్ వెజ్, అందుకని ఎక్కువగా చికెనే ప్రిఫర్ చేసేదాన్ని. కానీ ఇప్పుడు చికెన్ అవాయిడ్ చేసి ఫిష్ ఒకటే తింటున్నాను. చేపలు వండడం నాకు అస్సలు రాదు. ఒక టూ త్రీ టైమ్స్ ట్రై చేశాను కానీ నాకైతే నచ్చింది, కానీ మా ఇంట్లో వాళ్ళకు నచ్చేది కాదనమాట. అందువలన నేను ఇంకా చేపలు చేయడం మానేసేదాన్ని, మా వారే చేసుకుండేవారు. నాన్ వెజ్ ఐటమ్స్ పెద్దగా నాకేం రావు, ఇప్పుడిప్పుడే అన్నీ నేర్చుకుంటున్నాను. దీనిలో నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసి పులుసు వేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిర్చి నేనైతే లాస్ట్లో వేసుకుంటాను, పచ్చిమిర్చి మళ్ళీ మెత్తగా అయిపోతాయి కదా అందుకని. అలాగే అందులో కాస్త కొత్తిమీర వేసి మూత పెట్టుకోవాలి. దీనిని లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. నేను చేస్తుంది స్టీల్ కళాయిలో కాబట్టి మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉంటే అడుగు పట్టకుండా ఉంటుంది. ఇంకా మా పాప కూడా నాలాగే చికెన్ అంటేనే తనకి ఇష్టం అనమాట. అందుకని ఎక్కువగా చికెనే తింటూ ఉంటుంది, ఫిష్ అయితే ఇష్టం ఉండదు. ఫిష్ ఫ్రై చేస్తే మాత్రం తనకు నచ్చితే ఆ ఫ్రై పీసెస్ అయితే తింటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన చేపల పులుసు రెడీ. నేనైతే ఒక బౌల్లో వేసుకుంటున్నాను ఈ చేపల పులుసు. చూడండి మన వంజరం చేపల పులుసు నేనైతే టేస్ట్ చేశాను, చాలా చాలా బాగుంది. ఈ ప్రాసెస్లో చేసుకోండి, ఖచ్చితంగా నచ్చుతుంది. మా అబ్బాయికి అయితే ఈ చేపలంటే చాలా చాలా ఇష్టము. ఏ చేపలు వండినా వాడైతే ఇష్టంగా తింటాడనమాట. అందుకని నేనైతే ఫస్ట్ మా వాడికే ఇచ్చాను టేస్ట్ చేయమని. వాడైతే బాగుంది అన్నాడు, చాలా టేస్టీగా ఉందమ్మా అనేసి అన్నాడు. ఇదేనండి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Bye bye.